Hi friends, Nishitha kitchen స్పెషల్లో మనం ఏం చేసుకోబోతున్నామో చూద్దాం రండి. ఇవాళ మనం మటన్ కర్రీ ఫ్రెండ్స్. ఏంటంటే కర్రీ డిఫరెంట్గా చేస్తున్నాను నేను, మటన్ ఎగ్తో చేస్తున్నాను. చాలా సూపర్గా ఉంటుంది. దానికి ఏమేం కావాలో చూద్దాం రండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక త్రీ ఆనియన్స్ కోసుకోండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర, కారం, సాల్ట్ అండ్ పసుపు, రెండు టూ ఎగ్స్, ఆయిల్ అండ్ పావు కేజీ మటన్. ఇది నేను చెప్పిందంతా పావు కేజీ మటన్కి ఫ్రెండ్స్. మనం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాం. మనం దీంట్లోకి చిన్న మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయ, అలాగే చెక్క, యాలక్కాయ, లవంగం, మిరియాలు. మీ పావు కేజీ మటన్ తగ్గ వేసుకోండి, మీరు తిన్న ప్రైసెస్ బట్టి. దాన్ని మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసేద్దాం. ఆయిల్ పెట్టుకున్నాం, పెనం పెట్టుకున్నాం కదా, పెనం వీటెక్కిందో లేదో చూసుకొని అందులో మనం ఆయిల్ వేసుకుందాం. మూడు గరిటెలు ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే మటన్లోకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. వేశారు కదా, ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం అందులో బాగా వీటెక్కింది. ఇప్పుడు మనం ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేద్దాం. నేను టమాటా పేస్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అది ఎలా అంటే, నేను పావు కేజీ మటన్ తీసుకున్నాను కదా, ఒక పెద్ద టమాటా ఒకటి తీసుకొని ఐదు జీడిపప్పులు వేసి ఫైన్గా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకోండి. మనకి ఆనియన్స్ బాగా వేగాలంటే అందులోకి నేను ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్, మీరు సాల్ట్ వేసుకోండి. చూసారా, బాగా వేగింది కదా. ఇప్పుడు మనం అందులో మనం టమాటా కాజు పేస్ట్ చేసుకున్నాం కదా జీడిపప్పుతో, ఆ పేస్ట్ని వేసి బాగా కలుపుకుందాం. అది బాగా దగ్గరికి అయిన తర్వాత అందులో మటన్ వేద్దాం. మటన్ వేసిన తర్వాత పసుపు వేయాలి. కారం కూడా టేస్ట్ తగ్గ వేసుకోండి. అలాగే మనం ఆల్రెడీ మసాలా పేస్ట్లో వేసాం కదా, దానివల్ల మనం చేసుకున్న మసాలా పేస్ట్ మొత్తం వేసేయండి. మటన్కి కొంచెం మసాలా ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని శుభ్రంగా ముక్కకు పట్టేలా కలిపేసుకుందాం.
కలిపేసుకున్నారు కదా, ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేయాలి. అది బాగా మెత్తగా అవ్వడానికి మనం చూసారా అన్నీ సరిపోయో లేదో సాల్ట్ ఈ టైంలోనే చూసుకొని మెత్తగా ఫైన్గా ఒక ఫైవ్ విజిల్స్ వేయించేసి మూత పెట్టేయండి. తర్వాత మనం వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎందుకంటే అది ఎగ్ వేస్తాం కదా, అది కొంచెం ఫ్రీగా ఉడకడానికి మనం టూ ఎగ్స్ చిదుపు వేసుకుందాం. అందులో వేసిన తర్వాత దగ్గరగా సిమ్లో పెట్టుకొని దగ్గరగా అవ్వనివ్వాలి. కొత్తిమీర వేయండి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే మనకి సూపర్గా mutton gravy fry, egg gravy fry ready అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, చూసారా, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, అప్పుడప్పుడు కూడా ఇలా చేసుకోండి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ ఇది. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి. Bye friends.